ఏంటి ఈరోజు సండే కదా, నాకు వంట చేయాలని లేదండి. బయట నుండి ఆన్లైన్లో ఏదైనా తెప్పించుకొని తింటూ భయంకరమైన దయ్యం సినిమా చూస్తూ ఎంజాయ్ చేద్దామండి.
సరే, నువ్వు తినడానికి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేయి, అంతలో నేను మన పెళ్లి వీడియో వేస్తాను.
సరే.
పొద్దుగాలనేటో పోతాను?
గుడికి పోతానా.
ఏమో ఎన్నెల్లేంది దేవుని మీద అంత భక్తి పుట్టుకత్తాంది.
ఓ పిచ్చిదాన, శ్రద్ధగా గుడికెళ్తే శాంతి దొరుకుతది. అట్లనే మంచి భావనతోటి పూజ, హారతి, అర్చన, ఆరాధన చేయించి దేవుని ముందట జ్యోతి వెలిగిస్తే తృప్తి, ముక్తి లభిస్తాయి. ఒక్క దగ్గరనే ఇన్ని దొరికితే పోక తప్పుతుందా? భాగ్య, వానత్తాంది, రాగి పాత్రలో నీళ్లు పట్టుపో.
వాన నీళ్ళెందుకు?
వర్షం నీళ్లు రాగి పాత్రలో పట్టాలే. పట్టిన తర్వాత నాలుగు రోజులకు తల స్నానం చేయాలి.
తల స్నానం చేసినాక గుబురు గుబురు ఎంటకలు పెరుగుతాయా?
ఏ కాదు, ఎంటికలన్నీ తడిచిపోతాయి.
నేను ఒక విషయం చెప్తా, నువ్వు ఒకసారి రిపీట్ చేయి, నువ్వు రెండు సార్లు రిపీట్ చేయి, సరేనా? సరే సరే సరే. ఆగండ్రా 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 ఆగండ్రా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా.
బాబు, నీ పేరేంటి నాయనా?
గాలి సీను.
ఆహా, గాలిలో వద్దు నాయనా, కొంచెం భూమి మీద.
ఎందుకు? వస్తువులు నమ్మడానికే కదా. ఎక్కువ మాట్లాడావంటే కంప్లైంట్ ఇచ్చేస్తాను నీ మీద.
సీత, ఫోన్ లో ఎవరితో గొడవ పడుతున్నావే?
చూడండి అమ్మగారు, ఓఎల్ఎక్స్ యాప్ లోని మన ఇంట్లో ఉన్న ఒక వస్తువుని అమ్మకానికి పెట్టాను. ఆడ ఐటమ్ చూసి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు.
నిన్ను తిట్టాడా? ఏదో ఒకసారి ఫోన్ ఇవ్వు. హలో, నీకెంత ధైర్యం అయ్యా? నీకు వస్తువు నచ్చితే కొనుక్కో, లేకపోతే మానేయాలి. అంతేగాని ఆడపిల్లల మీద అరవడం ఏంటి నువ్వు?
మేడం, నేను చెప్పింది ఒకసారి వినండి. అసలు ఆ అమ్మాయి ఏం అమ్మకానికి పెట్టిందో తెలుసా?
ఏం అమ్మకానికి పెట్టింది?
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చిందని two thousand twenty three calendar అమ్మకానికి పెట్టింది. మేడం, మేడం ఉన్నారా?
ప్రస్తుతానికి మీరు మాట్లాడాలనుకుంటున్న వ్యక్తికి బుర్ర పాడైపోయింది, కాసేపు ఆగి కాల్ చేయండి. ఒసై, క్యాలెండర్ ఎవడైనా నమ్ముతాడా?
మీకు అసలు ఇంటి మీద శ్రద్ధే లేదమ్మగాలు. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఇంకా two thousand twenty three calendar మన ఇంట్లో ఏం చేస్తుంది? ఏదో అమ్మితే డబ్బులు వస్తాయి కదా నేను ఆలోచిస్తే నా మీద అలుగుతలేటి.
వాళ్ళు డేంజర్ మనుషులు కాదు బాబు, చాలా మంచోళ్ళు.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్తా నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
కర్మరా బాబు, బ్యాచిలర్స్ అంటే బోల్డ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. పేకాడతారు, తాగుతారు, ఏమన్నా అంటే తిరగబడతారు.
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు బాబా, చాలా మంచోళ్ళు అంట.
అదెవరు చెప్పారు?
అదెవరో చెప్తా నమ్ముతా నేను? వాళ్ళే చెప్పారు.
వీడు తింగరమాలోకం బావా, ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మేయకూడదు. అర్థమైందా?
అర్థమైంది.
ఏం అర్థమైంది?
నువ్వు చెప్పే మాటలు నేను నమ్మకూడదని.
ఇగో ఈ చక్కెర బుక్కు.
ఆగో, ఎందుకు?
బుక్కు రాదే చెప్తా.
అవును, చక్కెర ఎందుకు బుక్ ఇస్తాను నాతోటి?
మొన్నటిదాకా గొడ్డు కారంతో తిన్నావు కదా, కాకి లెక్క ఉర్రద్దా అని.
ఆ బుక్కినా ఏంది?
ఆ ఇంటికి చుట్టాలత్తారు, తీయగా మాట్లాడిగా.
భుజే, వంట అయిందా లేదా?
ఏంటండి?
నాకు బయట పని ఉంది, అవ్వకపోతే చెప్పు, బయట తినేసి పని చూసుకొని వస్తా.
ఆగండి ఆగండి, ఒక ఐదు నిమిషాలు.
ఓ ఐదు నిమిషాల్లో వంట అయిపోద్దా?
లేదండి, నేను ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తా, ఇద్దరం కలిసి బయట తినేద్దాం.
రెండు చాయ్లీ.
భయ్యా తోడ ప్యాజ్ దాలో.
మమ్మీ నువ్వంటే నాకు మస్తు ఇష్టం మమ్మీ, కానీ ఎట్లా చూపించాలో అర్థమైతలేదు.
అయ్యో దాందేముందే, గిన్నెలు కడిగేసేయి, ఇల్లుకి తుడిచేసేయి, బట్టలు విండేసేయి, నాకు అర్థమైపోతుంది.
అడ్మిషన్ ఫీజు ఒక ఐదు వేలు, స్కూల్ ఫీజు ఒక ఇరవై ఐదు వేలు, బస్ ఫీజు ఒక ఇరవై ఐదు వేలు, బుక్స్ యూనిఫామ్కి ఒక ఐదు వేలు, గేమ్స్కి ఒక రెండు వేలు.
మేడం మరి చదువు
దానికోసం మీరు ట్యూషన్లో జాయిన్.
శ్రీ, ఇదేంటిదో చదువు, పట్టుకో.
P A R A C N U T E కొబ్బరి నూనె. ఈ
మా వాళ్ళు ఏమన్నావు?
బయటికి పోమన్నాను.
ఎందుకలా అన్నావు?
మన అగ్రిమెంట్ పట్టించుకోకుండా లోపలికి వచ్చారు, బయటికి పోమన్నాను.
అది చెప్తాను, నువ్వెవరు? ఏ అధికారంతో వాళ్ళు అలా అన్నావు? వాళ్ళు నా ఫ్రెండ్స్, నా ప్రాణమిత్రులు. చెప్తే నేను చెప్పాలి. రేయ్ బయట పోండ్రా, పోండ్రా.
నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలు ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్ గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి
బాగా తెలివైన పురుషులు ఉంటే నూట నలభై దేశాల్లో భారత్ నాలుగో స్థానంలో ఉందట. అంతటి ఘనకీర్తి కలిగిన పురుషులను పట్టుకొని భారత స్త్రీలు కూరగాయలు పట్టుకొని రా, వంట చెయ్యి, పిండి రుబ్బు, పాల ప్యాకెట్ పట్టుకరా అనడం ఎంతవరకు న్యాయం?
ఏంటిది నోర్లు ఎత్తాంది?
ఆ ఏం లేదు, ఆవలిస్తానా.
అరే జర అర్జెంట్ పని ఉన్నది, ఒక ఐదు వేలు అప్పీరా. అప్పులోళ్ళకు నేను అప్పెట్ల ఉల్టా నన్ను అడిగేటట్టున్నాడు.
అబ్బా బావా, ఈ వాతావరణం ఎంత మంచిగున్నది కదా బావా.
ఏ ఆగ, పెళ్ళైందిగా మనకు, బావా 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 అట్లా విలువకు.
అయ్యో అట్లా పిలిస్తే ఏమైతుంది బావా?
ఏ ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే, వీడు మర్దలను పట్టుకొని ఊరంతా తిరుగుతాడు అనుకోరా.
బావా పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.
బాబీ లంచ్ చేసావా?
అయిపోయింది. అవును, చికెన్ ఎంత వండినావు?
Half KG.
Kilo వండాల్సిందే.
అవునా? ఎందుకు అంత బాగుందా?
నువ్వు వేసిన ఉప్పు కారం కిలోకి బాగా సెట్ అయ్యేది.
హలో భాగ్య, ఒక వంద రూపాయలు కొట్టవానే.
వంద రూపాయలకు వెయ్యి రూపాయలు ఇస్తావా? కొడతాగాని.
ఆ సరే, బోలు దోముడు కన్నా నయమే, ఇత్తగాని కొట్టు.
అసలు ఏమైంది?
నా దోస్తు పేరు చారి, హోటల్ కు రమ్మన్నాడు ఒకసారి. నేను పోయేసరికి తింటాండు పూరి, నన్ను కూడా తినమన్నాడే భాగ్య పోరి. నా నాలుక వీకింది నోరూరి, తిన్నది ఒకటే ప్లేట్ మరి, అయినా బిల్లు వచ్చిందే వాని బిల్లుతోటి చేరి. పైసలు లేవ్వని చెప్పాడు సారీ. దేవుడా ఇప్పుడు నాకేం దారి, కొట్టవే వంద ఈ ఒక్కసారి.
అబ్బా అమ్మా, ఎదల మస్తు వస్తుంది. అబ్బా అమ్మా, ఇగో మెడికల్ షాప్ పోయి ఒక గోళీ తీసుకురాపో జల్దీ. పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడికి తెచ్చినావా?
సగం దూరం వెళ్ళి వాపస్ వచ్చిన.
ఎందుకు?
లిప్స్టిక్ పెట్టుకోవడం మర్చిపోయినా.
ఇదవుతుందా? అగ్గో ఇది కాలేంది. పోనీ ఇదవుతుందా?
అగో అయ్యేదేంటిది?
ఏ ఆగే నీకు శుభవార్త చెప్తా గానీ ఇదైతుంది కావచ్చు.
ఓ పిచ్చోడా, పిచ్చి లేపకు, ఏంటిదో చెప్పు.
ఓ పిచ్చిదానా, ఇప్పుడే జాతకం చూయించుకున్నా, ముట్టిందల్లా బంగారం అయితే అని చెప్పిండు.
ఓ పిచ్చోడా, జాతకం కాదు, వాస్తు మంచిగా ఉండాలి.
ఆగో వాస్తుకేందే, ఇంటి వాస్తు మొత్తం మంచిగానే ఉండే.
ఇంటి వాస్తు కాదు, నీ ఒంటి వాస్తు మంచిగా ఉండాలి.
ఒంటి వాస్తా అదేంటిది?
నువ్వు అంగిడువు, వాస్తు ప్రకారం అంగి ఇట్లేసుకోవాలి, అన్ని కలిసి వస్తాయి.
నీకు ఇట్లా ఏ సన్యాసి చెప్పిండే?
మరి నీకట్లా ఏ సన్యాసి చెప్పిండు? అక్కడ ఏం చేస్తున్నావు?
చెట్లకు నీళ్లు పడతానే.
ఆగో వాన పడనే పట్టే.
ఏం కాదు తీయే, ఛత్రి పట్టుకొని చెట్లకు నీళ్లు పోతానా?
ఆ చెప్పండి. ఏమ్మా, గవర్నమెంట్ ఆడవాళ్ళ కోసం ఫ్రీ బస్సుల పథకం పెట్టింది కదా, అలాగే ఆడవాళ్ళ కోసం పావలా వడ్డీ లోన్లు ఇస్తుంది, తీసుకుంటావా?
మేడం, ఆడోళ్లకు ఫ్రీ బస్సులు పెట్టిన నుంచి మా మొగోళ్ళను బస్ ఎక్కని ఇస్తలేరు. బస్ ఎక్కినా కూడా అక్కడిక్కడ అక్కడిక్కడ దొబ్బుతున్నారు. మళ్ళీ ఈ పథకం ఎందుకు, ఏమొద్దు.
నువ్వు కూడా నువ్వు రాకు. మేడం, నేను తీసుకుంటా లోను.
సరే గానీ లోన్ ఎంత తీసుకుంటావమ్మా?
ఐదు లక్షలు కావాలా మేడం. ఐదు లక్షలు ఏం చేసుకుంటావమ్మా? పట్టు చీరలు కొనుక్కుంటా, ఫ్యాన్సీ చీరలు కొనుక్కుంటా, మంచి డిజైన్ శారీలు కొనుక్కుంటా. సరే మేడం. మేడం, మా ఆయనకు కూడా ఇరవై వేల లోన్ ఇవ్వండి ప్లీజ్ మేడం. మీ ఆయనకు లోన్ ఎందుకు? ఆ చీరలన్నీ పెట్టుకునికి బీరువా కొనుక్కుంటాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏంటే పందికొక్కలాగా అంత పంచదార తినేస్తున్నావు?
టీవీలో మళ్ళీ పాడుతా తీయగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందులో నేను పాడాలనుకుంటున్నాను. నా పాట తీయగా ఉండాలని పంచదార తింటున్నాను.
లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
ఏంటి అలా చూస్తున్నా? నీ చూపుకి భయపడిపోవడానికి నేను అక్కడా ఇక్కడ పుట్టిందాన్ని కాదు, ఈ సీమలో పుట్టిందాన్ని, చెన్నకేశవరెడ్డి కూతుర్ని. అదరడాలు బెదరడాలు మనకి తెలియవు. పట్టు.
ఊర్లో మీకు ఒక్కిల్లేనా, ఇంకా ఏమైనా ఇల్లులున్నాయా?
ఆర్కే బీచ్ దగ్గర ఒక ఇల్లు ఉంది, రుషికొండ దగ్గర ఒక ఇల్లు ఉంది, భీమిలి బీచ్ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది.
అన్ని ఇల్లులున్నాయా?
ఆ బీచ్లకి వెళ్ళిన ప్రతిసారి నేను ఇసుకలో ఇల్లు కట్టుకునేదాన్ని.
నేను అడిగింది ఇసుకతో కట్టుకునే ఇల్లుల కోసం కాదు, ఇటుక సిమెంట్తో కట్టుకునే ఇల్లుల కోసం.
అలాంటి వీటిలో ఏవమ్మగాలు?
ఇలా ఏదో ఒక సోదేసి ఇంట్లో పనంతా తప్పించుకుంటున్నావు. అసలు నేను నీకు పని మనిషినో నువ్వు నాకు పని మనిషివో అర్థం కావట్లేదు సీత.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
మొన్నే ఇక్కడ మందార మొక్క నాటాను. ఆ మొక్కకి రోజు నీళ్లు పోయి ఆ వేర్లు గట్టిపడి మొక్క బాగా పెరుగుతుంది.
అలాగే అమ్మగాలు.
సీత, ఏ ముహూర్తాన్ని నీకు ఆ మొక్క అప్పచెప్పానో కానీ కంటికి రెప్పలా చూసుకుంటున్నావే.
చూసుకుంటున్నాను గాని మొక్క పలగట్లేదు, లోపల ఉన్న వేళ్ళు గట్టి పడట్లేదు అమ్మగలు.
లోపల వేర్లు గట్టి పడలేదని దీనికెలా తెలుసు? ఏ వేర్లు గట్టి పడలేదని నీకెలా తెలుసే?
రోజు పీకి చూస్తున్నాను కదా అమ్మగలు.
నీ పెంట మొహాన్ని తీసుకెళ్లి పెంట్ హౌస్ లో పెట్టా.